ఓం నమో నారాయణాయ. ఆణిముత్యాలలో ఆణిముత్యం ఏకాదశి. ఏకాదశి నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ శుక్ల ఏకాదశి. సనాతన ధర్మంలో ఏకాదశి ప్రసాదించే పుణ్యఫలం కేవలం ఉపవాసం, పూజ అఖండ పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అత్యంత శక్తివంతమైన అత్యధిక పుణ్యఫలాన్ని ప్రసాదించే జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నిర్జల ఏకాదశి ఆహార సమృద్ధిని ప్రసాదిస్తుందట. ఒక సంవత్సరం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు కలిగించే పుణ్యఫలాన్ని ఒక నిర్జల ఏకాదశి ప్రసాదిస్తుందట. అతి శక్తివంతమైన నిర్జల ఏకాదశి. ఈ నిర్జల ఏకాదశి రోజు వేకువనే లేచి సూర్యోదయన పూర్వమే స్నానం చేయండి. వేకువన చేసే స్నానం విశిష్ట ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారని ప్రసక్తి. ఈ ఏకాదశి వ్రతాన్ని చేయలేని వారు దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ భక్తితో వినండి లేక చదవండి. భగవంతుని నామాలను నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణ మంత్రాన్ని స్మరించండి. భక్తి ముఖ్యం. ఈ వ్రతాలలో మనం చేసే పూజ కన్నా భక్తి ముఖ్యం. ఉపవాసం చేయలేని వారు పండ్లు పలహారాలు సేవించి ఉపవాసం చేయవచ్చు అంటారు. ఎనభై డెబ్బై ఎనభై ఏళ్ల వృద్ధులు ఉపవాసం చేయకండి. చిన్నపిల్లలు ఉపవాసం చేయకండి. కానీ ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక్కసారైనా ఆచరించండి. ఏకాశ ఏకాదశి వ్రతాన్ని చేయండి. భగవంతుడు కరుణా కటాక్షం లభించాలంటే మనము భగవంతునిపై మనస్సు పెట్టి వారి భగవంతుణ్ణి కోరికలతో ప్రార్థించకండి. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించండి, కోరికలతో కాదు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఏకాదశి వ్రతం చేయండి. ఆ భగవంతుని అనుగ్రహం అందరికీ కలగాలి. భక్తి ముఖ్యం.